हो साहेब, थांबा, कशाला पळतायत?
ప్రజలు ఎర్రి గొర్రెలు కాదు. ఇ- ఇంతకుముందు ఉన్నారు కావచ్చు, ఇప్పుడు ప్రజలు ఎవరు ఎర్రి గొర్రెలు లేరు.
ఇది నడి రోడ్డు మీద కరీంనగర్ కామారెడ్డి రహదారి అచ్చిపోయే వెహికల్లా ఇంత పెద్ద రంధ్రం పడ్డాక చూడండి. ఈ గుంతలల్లా ఏమన్నా పడితే మెయిన్ వన్ వీక్ కిందనే యాక్సిడెంట్ అయింది. ఎట్లా వస్తున్నాయి చూడు వెహికల్స్. మెయిన్ రోడ్డు ఎవరు పట్టించుకోకపోతే ఎట్లా? ఆ? ఎవ్వరికన్నా ప్రాణహాని జరిగిన తర్వాతనే గవర్నమెంట్ పట్టించుకుంటుందా? భారీ వెహికల్ వచ్చినప్పుడు రోడ్ ఎంత షేక్ అవుతుందో ఒకసారి చూడండి. ఆ, ఇంత షేక్ అవుతుంది, వాహనదారులు ఎట్లా, ఇది ఎట్లా, గవర్నమెంట్ ఎట్లా అన్నట్టు. ఇది ఎంత ట్రాఫిక్ ట్రాఫిక్ ఆగిపోతుంది చూడండి. ఆగు. ఆ, షేక్ అవుతుంది ఒకసారి చూడండి. ఇగో రోడ్డు.
కొత్త టైర్ ఇగో తెగింది. ఎంఆర్ఎఫ్ ఏపిచ్చి కూడా నెల రోజులు కూడా కాలేదు ఎంఆర్ఎఫ్ టైర్ ఏపిచ్చి కూడా. ఇది ఎందుకు తెగింది అంటే ఇగో మీకు చూపిస్తే ఇప్పుడు నేను ఆ లొంద దగ్గరికి వెళ్ళి ఆ లందులో పడి తెగింది. అందరికీ నమస్తే, నేను మీ భారతీయుడు కోట శ్యామ్కోర్. ఇక్కడ ఈ లొంద చూడుర్రి, దీనివల్ల దీంట్లో పడి నా కారు యొక్క టైర్ పలిగింది కంప్లీట్ గా. అక్కడ ఆపినాం కారుని, అక్కడ కూడా తీసుకోవద్దు మిమ్మల్ని. ఎవరిది రెస్పాన్సిబిలిటీ? హైవే, నేషనల్ హైవే వాళ్ళ రెస్పాన్సిబిలిటా, లేకపోతే స్టేట్ హైవే వాళ్ళ రెస్పాన్సిబిలిటా? ఏ పార్టీ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ? టిఆర్ఎస్ పార్టీదా, కాంగ్రెస్ పార్టీదా, ఇక్కడ ఉన్న టీడీపీ పార్టీదా, లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీదా? ఇలాంటి కారు పలిగింది, టైర్ పలిగింది. ఆ టైర్ కాస్త పలిగి ఆ కారు అటు సైడ్ మూవ్ అయితే వెళ్ళిపోయింది. పొరపాటున అటు నుంచి వచ్చేదో లేకుంటే ఈ డివైడర్ ఉంది, దాన్ని గుద్ది ప్రాణాలు పోతే అప్పుడు సంతోషిస్తారా? దయచేసి ఆలోచించండి మిత్రులారా, దీనికి పెనాల్టీ ఎవరు కడతాడు?
ఓకేనా? ప్రజలు తప్పు చేస్తే, మాలాంటి వాళ్ళు తప్పు చేస్తేనేమో మీరు శిక్షిస్తారు, ఫైన్లు వేస్తారు. అతను పట్టుకొని ఆ రోడ్డు మీద ఎక్కడ దాకా గుంతలు ఉన్నాయో ఆ గుంతలు మొత్తం పూడ్చిమనుర్రి. ఒకవేళ ఇది నా డ్యూటీ కాదు, నాకు సంబంధం లేదంటే నువ్వు ఇక్కడ డ్యూటీ చేయకని చెప్పు. ఆ ఫైన్ కట్టుడుతోనే నువ్వు నీ బాధ్యత తీరిపోయింది. అదొకటి. ఇంకొక బాధ్యత ఉన్నది. ఇది మన ప్రజలందరికీ సంబంధించిన విషయం. ఇది మన గవర్నమెంట్ అనేది ప్రతి ఒక్క ప్రజలకు సహాయం చేయడానికి ఉండాలి, ప్రతి ఒక్క ప్రజలకు సురక్షిత కల్పించాలని ఉండాలి తప్ప కానీ ఇష్టం వచ్చినట్టు ప్రజలను తొక్కుతాం, ప్రజల్ని మేము ప్రజల పైసలు మేము దోచుకుంటామని ఉండకూడదు. ఎందుకంటున్నా అంటే మనం చూస్తూనే ఉంటాం ప్రతిరోజు ఎక్కడనో ఒక దగ్గర ట్రాఫిక్ పోలీసులు ఉంటూనే ఉంటారు, రోడ్డు మీద మనకు ఫైన్లు వేస్తూనే ఉంటారు.
ఎట్లా ఫైన్లు వేస్తారంటే మనకు హెల్మెట్ లేదని, ముగ్గురు ఎక్కిరని, నంబర్ ప్లేట్ కరెక్ట్ లేదని చెప్పి ఇన్ని చిన్న చిన్నవి చూసుకునే మన ట్రాఫిక్ పోలీసులు మరి రోడ్లపైన ఎంత పెద్ద గుంటలు ఉంటాయి, మరి మా తప్పే కదా, నేను కూడా గవర్నమెంట్లో పనిచేస్తున్నాను, ఎందుకు ట్రాఫిక్ పోలీసులు ఆలోచిస్తలేరు? నేను ఒకటి చెప్తున్నా, మీరు మా మంచి కోరి హెల్మెట్ పెట్టుకోమన్నోళ్ళు మరి రోడ్డు మీద ఎంత పెద్ద గుంతలు ఉన్నాయి, మరి మా మంచి కోరని చెప్పి మీరెందుకు దాని గుంతలు పూడుస్తలేరు? మీరెందుకు ఇన్ఫార్మ్ చేస్తలేరు గవర్నమెంట్కి? ఇది చెప్పండి. అలాగే ఇంకొకటి, ప్రజలు చాలా మంచి ఆలోచించండి, మార్పు అనేది మన నుంచే మొదలు కావాలి. నిన్నాక మొన్న మహారాష్ట్రలో ఒక ముగ్గురు యువకులు బైక్ పైన వెళ్తుండే ట్రాఫిక్ పోలీసులు ఇద్దరిని దొరకబట్టి పట్టుకొని నిలదీశారు. ఏమని నిలదీశారంటే, మీరు మాకేమో
మీరు మాకేమో అన్ని రూల్స్ చెప్తారు, మరి మీకెవ్వి?
ఫోన్ ఇచ్చేసుకుంటా నడపకమంటారు, మమ్మల్ని లైసెన్స్ లేని నడపకమంటారు, నెంబర్ ప్లేట్ చక్క లేని నడపకమంటారు, అండ్ హెల్మెట్ లేని నడపకమంటారు. మరి మీరెందుకు నడుపుతుర్రు? వాళ్ళు ఏమన్నారంటే, ఇది మా బండి కాదు, మా స్టేషన్లో ఉన్న ఒక బండి, ఇది మేము పని మీద వెళ్తున్నామంటే, నువ్వు పని మీద పోయిట నువ్వు సేమ్ అలానే మేము ప్రజలని చెప్తే మీరు వింటారా అని చెప్పి నడి రోడ్డు పైన ఒక ముగ్గురు చిన్న యువకులు ఇద్దరు పోలీసుల్ని నిలదీశారు. అలాంటిదే మన తెలంగాణలో కూడా రావాలి. నేనేమంటున్నా అంటే, ఎవరైతే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎవరైతే మనకు ట్రాఫిక్ పోలీస్ ఫైన్ వేస్తాడో, కెమెరాలో ఫైన్ వేస్తే పట్టించుకోకుండా, అప్పుడు మనం వెళ్తుండగా ఎవరైతే రోడ్డు మీద ఉండే ట్రాఫిక్ పోలీస్ మనం ఫైన్ వేస్తాడో అతన్ని అక్కనే పట్టుకోరి. మీకు భయం అయితే ఒక పది మంది మీరు అందరు కలిసి పట్టుకోరు, ట్రాఫిక్ పోలీసుని పట్టుకోరి. నీకు చలన్ ఎంత వేసినో అది కట్టు, ఓకే, పట్టుకోరి. అతను పట్టుకున్న తర్వాత ఆ రోడ్డు మీద ఎక్కడ గుంతలు ఉన్నాయో అక్కడ దొరుకుకోరి. ఆ గుంత అక్కడ దొరికిపోయి ఎక్కడైతే రోడ్డు మంచి లేదు అక్కడ నిలబడిపిచ్చి నీకు ఎంత ఫైన్ వేసినా ఫైన్ నువ్వు కట్టేసి, ఆ ఫైన్ కట్టుడుతోనే నువ్వు నీ బాధ్యత తీరిపోయింది. అదొకటి. ఇంకొక బాధ్యత ఉన్నది, నువ్వు తప్పు చేసినావు ఫైన్ కట్టినావు, గవర్నమెంట్ కూడా తప్పు చేసింది, ఓకేనా. ఎవరైతే నీకు ఫోటో తీసిర్రో, ఎవరైతే అక్కడ ట్రాఫిక్ పోలీసు ఉన్నాడో అతను పట్టుకొని ఆ రోడ్డు మీద ఎక్కడ దాకా గుంతలు ఉన్నాయో ఆ గుంతలు మొత్తం పూడ్చిమనుర్రి. ఒకవేళ ఇది నా డ్యూటీ కాదు, నాకు సంబంధం లేదంటే నువ్వు ఇక్కడ డ్యూటీ చేయకని చెప్పుర్రి. అక్కడ ఎవరి సంబంధం ఉంది? ఆ రోడ్డును ఎవరు పూడుస్తారు, ఆ రోడ్డును ఎవరు బాగు చేయాలి, వాళ్ళని రమ్మను. వాళ్ళొచ్చే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళని ఫోటోలు తీయమను, ఎవరు తప్పు చేస్తే శిక్షించమని చెప్పు, ఓకేనా. ప్రజలు తప్పు చేస్తే, మాలాంటి వాళ్ళు తప్పు చేస్తేనేమో మీరు శిక్షిస్తారు, ఫైన్లు వేస్తారు. గవర్నమెంట్లో పనిచేస్తారు కదా మీరు, మీకు బగ్గ ప్రజల మీద బగ్గ ప్రేమ కదా, పెట్టుకోకుండా మీరు ఫోటో తీస్తారు, నంబర్ ప్లేట్ లేకుండా మీరు ఫోటో తీస్తారు, ముగ్గురు ఎక్కిపోతే ప్రమాదం జరుగుతుందని ఫోటో తీస్తారు, మరి మీకు తెలియదా? మరి ఆ రోడ్డు నుంచి పోతే గుంతలు ఉండాలి, పడి మేము చనిపోతామని మీకు తెలియదా? నీకు అక్కడ సంబంధం లేకుంటే, నీ బాధ్యత కాకుంటే నువ్వేందుకు అక్కడ పనిచేస్తున్నావు? నువ్వు అనొచ్చు నా గవర్నమెంట్ ఇక్కడ డ్యూటీ ఇచ్చి నేను చేస్తున్నా అని చెప్పి. ఎవరైతే డ్యూటీ ఇచ్చి వాళ్ళ దగ్గరకు పోయి చెప్పండి, ప్రజలు మొత్తం మా మీద తిరగబడుతున్నారు, రోడ్లు మంచి లేవట, ఇట్లయితే నన్ను కొట్టేలా ఉన్నారని చెప్పి నీకు ఎవరైతే మీ పైన ఉన్నారో అధికారులకు ఇన్ఫార్మ్ చేయి. నువ్వు పోయి అప్పుడు మారుతుంది. ప్రజల్లో ఎప్పుడైతే అవగాహన వస్తుందో ఇలాంటివి మొత్తం అరికట్టగలుగుతాం. మీ ఒక్కరితో కాకుంటే పది మంది కలిసి వెళ్ళండి, అప్పుడు తప్పనిసరిగా అవుతుంది. ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయో, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో అవన్నీ వీళ్ళైతే చూపెట్టండి, అవన్నీ వీళ్ళైతే చూపెట్టండి, అప్పుడే అర్థమవుతుంది. ఇదొక్కటి నేను చెప్పేది ఆధారంగా తీసుకొని ఎవరైతే ఎక్కడైతే ఫైన్ వేస్తారో ఆ ఫైన్ వేస్తూనే అతన్ని పట్టుకొని పోయి అక్కడ ఫైన్ కట్టి అతనితో పని చేపియండి. గవర్నమెంట్ ఉన్నది ప్రజలకు సేవ చేసేనికి హండ్రెడ్ పర్సెంట్కి థౌజండ్ పర్సెంట్. ప్రజలు ఎర్రి గొర్రెలు కాదు. ఇంతకుముందు ఉన్నారు కావచ్చు, ఇప్పుడు ప్రజలు ఎవరు ఎర్రి గొర్రెలు లేరు. అర్థమవుతుందా?
నాలుగైదు కోట్ల ప్రజల సంపాదన అంతా.
ప్రజల సంపాదన అంతా ఎటు పోతుంది? మీరు సంపాదించుకొని పోతుందా? మరి రోడ్లు వేసి పోతుందా? ఏది మీరు చేసే పనులేవి? రోడ్లు చక్కగా ఉండయి, ఒక అక్కడ సిగ్నల్ చక్కగా ఉండదు, స్కూళ్ళు చక్కగా ఉండయి, హాస్పిటల్ చక్కగా ఉండయి. సంపాదన ఎటు పోతుంది మరి?
ప్రజల దగ్గర దోచుకున్నది అంతా.
ఎమ్మెల్యేలు ఎంపీలు పంచుకునే ఏదంతా? ప్రజలారా ఒకటి రెండు సార్లు మీరే ఆలోచించండి. మార్పు అనేది ఒక్కరి నుంచి మొదలై పది మంది నుంచి వెయ్యి మంది లక్షల మంది నుంచి అయితేనే మార్పు అనేది కొనసాగుతుంది.